విశాఖ గాజువాక షీలానగర్ లో ప్రేమ జంట ఆత్మహత్య స్థానికంగా కలకలం రేపింది షీలానగర్ లో ప్రేమ జంట ఆత్మహత్య స్థానికంగా కలకలం రేపింది వెంకటేశ్వర కాలనీలో ఎస్ఎన్ వినాయక్ లేవ్ అపార్ట్మెంట్ తెల్లవారు జామున అపార్ట్మెంట్ పై నుండి కిందకు దూకి ఆత్మహత్య చేసుకున్న ప్రేమ జంట అమలాపురంకు చెందిన పిల్లి దుర్గారావు సాయి సుస్మితగా పోలీసులు గుర్తించారు మృతుడు దుర్గారావు క్యాటరింగ్ నడుపుతుండగా మృతురాలు సాయి సుష్మిత ఒక ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు ఆరు నెలలుగా అపార్ట్మెంట్ లో ఉంటున్న పిల్లి దుర్గారావు వద్దకి అప్పుడప్పుడు అపార్ట్మెంట్కు వచ్చి మృతురాలు సాయి సుష్మిత వచ్చి వెళ్తున్నట్లు సమాచారం పోలీసులు ప్రాథమిక వివరాలు వెల్లడించారు మృతులు ఇరువురు మధ్య వాగ్వాదం జరిగినట్టు గుర్తించిన పోలీసులు ఇంట్లో గాజు గ్లాస్ టీవీ రిమోట్ పగిలిపోవడం పోలీసులు గుర్తించారు మృతురాలు సాయి సుష్మిత కుటుంబ సభ్యులకి పోలీసులు సమాచారం అందించారు మృతుడు ఫోన్ లాక్ అవ్వడంతో విచారణ చేపట్టిన పోలీసులు బిఎల్ ఎస్ఎల్ వినాయక్ అపార్ట్మెంట్లో పిల్ల దుర్గారావు అనే క్యాటరింగ్ ఓనర్ వచ్చేసి గత వన్ ఇయర్ నుంచి ఉంటున్నాడు ఇతనికైతే వివాహం కాలేదు హైదరాబాద్ అంటే ఇతని నేటివ్ ప్లేస్ అమలాపురము ఈ పాపది కూడా అమలాపురం అనమాట సుష్మిత వీళ్ళిద్దరూ గత మూడు నెలల నుంచి కూడా ఇక్కడ సహజీవనం చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో అనేది తెలిసింది అయితే వీళ్ళిద్దరికీ లోపలేదన్నా వాగ్వివాదం జరిగి ఉండొచ్చు దానికి సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ని బట్టి మాకు అంటే టీవీ యొక్క రిమోటు తర్వాత గాజు గ్లాసు పగిలి ఉన్నాయి ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ అనేది ఫర్దర్గా అన్ని కోణాల్లో విచారించడానికి డాక్ స్క్వాడు పులుస్ టీములు కూడా తెప్పించాము ఎంతో ముందు ఒక టూ త్రీ అవర్స్ ముందు అయింది కాబట్టి విచారణ వాళ్ళ బంధువులు తర్వాత ఫోన్ లాక్లో ఉంది దీన్ని బట్టి మిగతా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి రేపటికల్లా మనకు దాదాపు అంతా తెలుస్తుంది అమ్మాయి వాళ్ళకి అయితే ఫోన్ కాంటాక్ట్లోకి వచ్చారు ఇంకా అబ్బాయి వాళ్ళు అయితే ఇంకా ఎవరు కాంటాక్ట్ చేయలేదు సో కాంటాక్ట్ అయిన తర్వాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అందరిని పిలిపించి దాని తర్వాత తదుపరి విచారణ చేపడతాం సిపి సౌత్ గాజువాక ఈరోజు ఐదు యాభై రెండు నిమిషాలకి మార్నింగ్ ఒక కాల్ వచ్చింది వన్ వన్ టూ కాల్ మా సిఏ గారికి షీలానగర్లో వెంకటేశ్వర కాలనీలో ఇద్దరు మేడ మీద నుండి దూకి చనిపోయారని సమాచారం రాగా వెంటనే మా సిఏఎస్ఐ వెంటనే తక్షణం వచ్చి చూ చూసి జరిగి చూడడం జరిగింది దాని మీద పరిశీలిస్తే వాళ్ళ పేర్లు పిల్లి దుర్గారావు థర్టీ టూ ఇయర్స్ క్యాటరింగ్ రంగా క్యాటరింగ్ సర్వీసు ఆయన ఓనరు అలాగే సుస్మిత సుస్మిత ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఈమె సాఫ్ట్వేర్ ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తుంది హైదరాబాద్లో వీళ్ళిద్దరూ లివింగ్ టు ఇద్దరు కలిసి ఉంటున్నారు ఆ అపార్ట్మెంట్లో అయితే ఈ నైబర్స్ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి వీళ్ళిద్దరూ పడ్డారని చెప్తున్నారు త్రీ మంత్స్ నుండి ఇక్కడ ఉంటున్నారు ఇంకా పూర్తి ఇది ఎలా చనిపోయారు ఎందుకు చనిపోయారు అనేది విషయం పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసాం ఇన్వెస్టిగేషన్ పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్తామండి థ్యాంక్ యూ